Now I request Mister Sai Prasad garu, please come.
నాకు ఒక ఎట్లుంటుందంటే, to describe in one word, ఒక మంచి సినిమా చూస్తే మనకి ఎంత ఆనందంగా నిద్రపోతామో ఈరోజు అట్లా ఉంటుంది. రామకృష్ణ సార్ సిబిగా ఉన్నప్పుడు కానీ పీసీగా ఉన్నప్పుడు కానీ చాలా కోఆపరేషన్. సార్ సిబిగా ఉన్నప్పుడు నేను చాలా ఇంటరాక్ట్ చేశాను, చాలా సొల్యూషన్స్ దొరికాయి మాకు. అలాగే చాలా డైనమిక్గా మాకు జీఏడీ అప్రూవల్స్ అయ్యేటివి. అలాగే సార్ పీసీ అయిన తర్వాత కూడా ఫైల్స్ ఈ ఆఫీస్లో పంపిస్తుంటే చక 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 వెళ్ళిపోతూ ఉండేది. మీ అందరికీ తెలుసు మా సిఓ సార్ కూడా ఎంత పాజిటివ్గా ఉంటారు. అలాగే మాకు సి పీసీ గారు హెడ్ క్వార్టర్స్కి వెళ్ళినప్పుడు కూడా అలాగే అంత స్పీడ్తోనే చాలా చక్కగా అప్రూవ్ అయిపోయేది. మాకు ఎంత భరోసా ఉండేదంటే ఏదైనా ప్రపోజల్ వెళ్తుంది అంటే ఆహా, సారు సార్ దగ్గరికి వెళ్తుంది, పీసీ గారు అయిపోతుంది, రేపు అయిపోతుంది అని. లేకపోతే చాలా ఆనందంగా ఉంటుంది ఎవరికి కూడా ఇలాగే. సో సారు ఎంతో నాలెడ్జబుల్ అందరూ చెప్పారు. So nice, so nice. I'm really lucky to be contemporary of P C sir, to get the benefit from all my working from as long as he was C B earlier and now P C. So I'll be missing him, but I'm really lucky to have experienced uh, uh, this small period, learned, and today is uh, again uh, I've learned uh, so many things. It's uh, every day is a learning experience to us. I'm really lucky, sir.